ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రమేష్ అనే పాఠశాల బాలుడు ఉండేవాడు. అతను బాగా చదువుకునేవాడు, కాని అంతకంటే ముఖ్యంగా అతను చాలా నిజాయితీగలవాడు. ఒకరోజు స్కూల్కి వెళ్తూ రమేష్ దారిలో ఒక పర్స్, పని సంచి కనుగొన్నాడు. అందులో కొన్ని నోట్లు, ఒక ఐడి కార్డ్ ఉన్నాయి. చాలామంది అయితే ఆ డబ్బు తీసుకొని దాచిపెట్టేవారు, కాని రమేష్ అలా చేయలేదు. అతను వెంటనే స్కూల్కి వెళ్ళి, తన టీచర్కి ఆ పర్స్ ఇచ్చి, గురుగారు, ఇది దారిలో దొరికింది. యజమాని ఎవరో కనుక్కోండి, అని చెప్పాడు. టీచర్ ఆ పర్స్లో ఉన్న ఐడి చూసి, అది వీరయ్య గారిది అని గుర్తించారు. వీరయ్య గారు గ్రామంలో ఒక పేద రైతు. ఆయనకు పర్సు దొరికినట్లు చెప్పినప్పుడు ఆయనకు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. బాబు రమేష్, నీలాంటి పిల్లలు ఈ సమాజానికి అవసరం, అని వీరయ్య గారు రమేష్ని ఆశీర్వదించారు. రమేష్ చేసిన చిన్న మంచి పని గ్రామమంతా తెలిసిపోయింది. అందరూ అతనిని మంచి పిల్లవాడు అని పొగిడారు.